శ్రీ రంగనాథ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ రంగసాయినే నమః. ఓం కాంతాయ నమః. ఓం శ్రీప్రదాయ నమః. ఓం శ్రితవత్సలాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం జేత్రే నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం సురవర్యాయ నమః. ఓం సురారాధ్యాయ నమః. ఓం సురరాజానుజాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం హరయే నమః. ఓం హతారయే నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం శంభవే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం భక్తార్తిభంజనాయ నమః. ఓం వాంగ్మినే నమః. ఓం వీరాయ నమః. ఓం విఖ్యాతకీర్తిమతే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం శాస్త్రతత్వజ్ఞాయ నమః. ఓం దైత్యశాస్త్రే నమః. ఓం అమరేశ్వరాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం నరహరయే నమః. ఓం నీరజాక్షాయ నమః. ఓం నరప్రియాయ నమః. ఓం బ్రాహ్మణ్యాయ నమః. ఓం బ్రహ్మకృతే నమః. ఓం బ్రహ్మణ్యే నమః. ఓం బ్రహ్మాంగాయ నమః. ఓం బ్రహ్మపూజితాయ నమః. ఓం కృష్ణాయ నమః. ఓం కృతజ్ఞాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం అఘనాశనాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం జిష్ణవే నమః. ఓం జితారాతయే నమః. ఓం సజ్జనప్రియాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం త్రయర్థాయ నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం కాకుత్సాయ నమః. ఓం కమలాకాంతాయ నమః. ఓం కాళీయోరగమర్దనాయ నమః. ఓం కాలాంబుదశ్యామలాంగాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం క్లేశనాశనాయ నమః. ఓం కేశిప్రభంజనాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం నందసూనవే నమః. ఓం అరిందమాయ నమః. ఓం రుక్మిణీవల్లభాయ నమః. ఓం శౌరయే నమః. ఓం బలభద్రాయ నమః. ఓం బలానుజాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం వామనాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం పూతాయ నమః. ఓం పుణ్యజనధ్వంసినే నమః. ఓం పుణ్యశ్లోకశిఖామణయే నమః. ఓం ఆదిమూర్తయే నమః. ఓం దయామూర్తయే నమః. ఓం శాంతమూర్తయే నమః. ఓం అమూర్తిమతే నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం పరస్మైధామ్నే నమః. ఓం పవనాయ నమః. ఓం పవనాయ నమః. ఓం విభవే నమః. ఓం చంద్రాయ నమః. ఓం ఛందోమయాయ నమః. ఓం రామాయ నమః. ఓం సంసారాంబుధితారకాయ నమః.
ఓం ఆదితేయాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం భానవే నమః. ఓం శంకరాయ నమః. ఓం శివాయ నమః. ఓం ఊర్జితాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం మహాయోగినే నమః. ఓం మహాశక్తయే నమః. ఓం మహత్ప్రియాయ నమః. ఓం దుర్జనధ్వంసకాయ నమః. ఓం అశేష సజ్జనోపాస్తి సత్ఫలాయ నమః. ఓం పక్షీంద్రవాహనాయ నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం క్షీరాబ్దిశనయ ఓం క్షీరాబ్దిశయనాయ నమః. ఓం విధవే నమః. ఓం జనార్దనాయ నమః. ఓం జగద్దేతవే నమః. ఓం జితమన్మథ విగ్రహాయ నమః. ఓం చక్రపాణయే నమః. ఓం శంఖధారిణే నమః. ఓం సారంగిణే నమః. ఓం ఖడ్గినే నమః. ఓం గదాధరాయ నమః. ఇది శ్రీ రంగనాథ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.